Amma T V channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ టీఏ పౌండ్. ఈరోజు అనకాపల్లి జిల్లా రావికమతం మండలం తట్టబందలో జరిగిన వాలంటీర్ సన్మాన సభ కార్యక్రమాన్ని అయితే మేము ముందు తీసుకురావడం జరిగింది. గ్రామ మాజీ సర్పంచ్ అలాగే మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ అయినటువంటి రాజాన నరసింహుల గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రావికమతం మండలం ఎంపీపీ గారు అయినటువంటి పైల రాజు గారు, ముక్కా మాలోచన గారు వైసీపీ సీనియర్ నాయకులు, అలాగే పిల్లా శేషు ఎంపీటీసీ, ఎంపీడీఓ ఎస్ భానుజీరావు గారు, అలాగే గుడ్డుప సర్పంచ్ అయినటువంటి గుమ్మాల శంకర్రావు గారు, వీరితో పాటుగా పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు కూడా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా తట్టబంద పిఎస్ జీవీజీ రామలింగేశ్వరరావు గారు, గుడ్డుప పిఎస్ ఉగ్గిన సత్యబాబు గారితో పాటు వాలంటీర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. మరి ఆ కార్యక్రమం ఏ విధంగా జరిగింది అనేది ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఈ రోజు మనం తట్టబందలో జరుగుతున్నటువంటి వాలంటీర్స్ వందన కార్యక్రమం అయితే మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాము. మరి వాలంటీర్ చేస్తున్నటువంటి సేవలకు గాను మూడు కేటగిరీలు కేటాయించి సేవామిత్ర, సేవారత్న, సేవావజ్రగా వాళ్ళకైతే కేటగిరీ అయితే ఎంపిక చేయడం జరిగింది. మరి తట్టబంద నుంచి సేవామిత్రగా పద్నాలుగు మంది, గుడ్డప నుంచి సేవామిత్రగా తొమ్మిది మంది, తోటకూరంపాలెం నుంచి సేవామిత్రగా తొమ్మిది, సేవారత్నగా ఒక్కరి పేర్లు అయితే ఖరారు చేయడం జరిగింది. ఈరోజు ఈ మూడు కేటగిరీలకు సంబంధించి వచ్చినటువంటి వాలంటీర్స్ అందరికీ కూడా మరి ఇక సర్టిఫికేట్స్తో పాటు సన్మాన సత్కారాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్ పెద్దపీట వేస్తూ మరి ప్రజలకి అలాగే ఇటు ప్రభుత్వానికి వారధిలాగా ఉండే వాలంటీర్లు మరి రానున్న రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి బలోపేతం చేసే విధంగా అందరినీ సన్నద్ధం చేయాలని చెప్పేసి ఇక్కడ వచ్చినటువంటి ప్రముఖులు అయితే మాత్రం తెలియజేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం అంతా కూడా గ్రామ మాజీ సర్పంచ్ గారు అలాగే మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారు అయినటువంటి రాజాన నరసింహులు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. మరి ముక్కా మాలచ్చినాయుడు గారు సీనియర్ మోస్ట్ వైఎస్ఆర్సీపీ నాయకులు, అలాగే మండలం ఎంపీపీ గారు అయినటువంటి పైలరాజు గారు, పిల్లా శేషు ఎంపీటీసీ గారు, ఎంపీడీఓ జి భానుజీరావు, అలాగే గుడ్డపు సర్పంచ్ గారు అయినటువంటి గుమ్మాల గణేష్ గారు, అలాగే తట్టబంద పిఎస్ అయినటువంటి జేవీజీ రామలింగేశ్వరరావు గారు, గుడ్డప పిఎస్ ఉగ్గిన సత్యబాబు గారితో పాటు పక్క స్థానిక సర్పంచులు, ఎంపీటీసీలు, అలాగే వాలంటీర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రముఖులు అయితే మాట్లాడడం జరిగింది. అవి ఏంటనేది ఇప్పుడు మనం విందాం.
గ్రామ లీడర్లు అందరూ, వైఎస్ఆర్ లీడర్లు అందరూ చేయడం జరిగింది. అయితే ఒక ఐదు మాసాలు ఆరు మాసాలు సంవత్సరం వరకే బాగానే అందరూ క్రమశిక్షణగా పనిచేశారు. తర్వాత అందరూ డొమా కొట్టడం బయలుదేరారు. ఇప్పుడు గవర్నమెంట్ మిమ్మల్ని ఇన్ని పనులు చేసి ఇంత కష్టపడి మేము చేస్తే మమ్మల్ని ఎవరు గుర్తించలేదు. మీరు చెయ్యకపోయినా ఎక్కడున్నా ఎక్కడున్నా ఇక్కడ లేకపోయినా ఎక్కడున్నా మిమ్మల్ని గుర్తించారు సీఎం. దానికైనా మీరు క్రమశిక్షణగా ఒక్కసారి జనాలు రావాలి. ఇవాళ మీకు పేమెంట్ వస్తుంది, పోనీ మీటింగ్ కాదు, పేమెంట్ వచ్చినాడు కూడా ఏదో తప్పు కట్టి పోతున్నాం.
సరదాగా నలుగురిలో గవర్నమెంట్ ఇచ్చి మీకు ఇచ్చిన గౌరవార్థం కూడా తీసుకున్నందుకు మీరు అంత బద్ధకంగా మీరు ఉన్నారంటే రేపు రాయబోయే రోజుల్లో మీ మీదే ఆశలు పెట్టుకున్నారు. ఒక నిజంగా మేము ఎంత కష్టపడినా మేము చేసినా మాకు ప్రయోజనం లేదు. వాలంటీర్లకి మా ఓడ తీసేస్తాను అంటారు. ఆ ఓడ తీసేది ఏదో మరి ఇంటి పైన ఓడిపోతే మాత్రం అది మీకే వస్తుంది చెడ్డ పేరు. మమ్మల్ని మీద మేము నిజంగా చేసినా చేయకపోయినా మాకు చేయలేనట్టు లెక్కలో ఉన్నాం. రేపు రాబోయే వారి దగ్గర పడదు మనకి డెబ్బై రోజులు ఎనభై రోజులు ఉంది. ఇవన్నీ మర్చిపోయి పవన్ కళ్యాణ్ ఒక పొగుడుతాడు మిమ్మల్ని, చంద్రబాబు నాయుడు పొగుడుతాడు, ఎంత మీద తీసేద్దామని అది అర్థం చేసుకొని మీరు రేపు రాబోయే రోజుల్లో కష్టపడి పార్టీకి పనిచేస్తే ఇంకా రా ఇప్పుడు ఇప్పటికంటే ఎక్కువ డెవలప్ మెరుగుపొంది వాళ్ళు మీరే. ఇప్పుడు ఎంత ఇస్తారంటే గౌరవం జీతం అనేది కాదు, రేపు రాబోయే రోజుల్లో మీ కష్టానికి తగ్గ ఫలితం అనిపిస్తారు గవర్నమెంట్ వస్తే. గవర్నమెంట్ రాకపోతే సచివాలయం చుట్టూ మళ్ళీ వాటర్గా వెళ్ళిపోతారు మీరు. అది మాకు ఎప్పుడు తిప్పలు తప్ప మాకు మాకు ఎప్పుడు కష్టపడాలా, మేము తిరగాల, మాకు గౌరవం ఉన్నా లేకపోయినా ఆ గౌరవం మాకు. మీకు భవిష్యత్తులో ఇవాళ ఎమ్మెల్యే కూడా లేని గౌరవం మీకు ఉంది. అంత మంచి గౌరవాన్ని వదులుకొని మీరు సరైన రీతిలో సరైన కష్టపడిన వాళ్ళు కనపడలేదు. ఏదో పెన్షన్లు ఇస్తాను పోతాను అంతే, దొరకడం లేదు. మీకు పద్నాలుగు మందిని వేసాను, వేసినప్పుడు ఉన్న గౌరవం ఇప్పుడు ఇవాళ మాకు ఏమైనా వస్తారా? పోనీ ఎమ్మెల్యే గారు వస్తారని మూడు కూడా డొమ్మ డొమ్మగుడారు. మరి ఎక్కడ ఉంది మీకు? అర్థం చేసుకోవాలి కదా. అచ్చా, రేపు రేపు రాబోయే రోజుల్లో మాత్రం చాలా కష్టపడి మీరు ఎవరు కష్టపడతారు ఎవరు కష్టపడలేదు మాకు తెలిసిపోతుంది, మేము చూస్తుంటాం కదా. మీరు రేపు ఎంతమంది కష్టపడితే అంతమందికి మంచి గౌరవం ఉంటుంది. అందుకే ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియపరిచింది, మీకు మంచి గౌరవంగా ఇవాళ సన్మానం పెద్దల్లో చేయనందుకు మీకు మంచి గౌరవిస్తుందా, గౌరవాన్ని నిలబెట్టుకొని మనస్ఫూర్తిగా పనిచేయమని చెప్పి ఇరవై ముక్కలు చెప్పి సెలవు తీసుకుంటున్నాను.
అలాగే మా ఎండిఓ గారికి, మన సీనియర్ నాయకులకి, అలాగే జగనన్న రథసారథులకు, వాలంటీర్లకు అందరికీ కూడా గుడ్డిపా గ్రామం తరపు ఊరు నుంచి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం, నమస్కరిస్తున్నాం. ముఖ్యంగా ఈ మీటింగ్లన్నీ కూడా కేవలం వచ్చే ఎలక్షన్లో విజయదుందుభి మోగించడానికి అన్ని ఇవన్నీ కూడా మనం అన్నీ కూడా మీటింగ్ పెట్టుకుంటున్నాం. ముఖ్యంగా ఏదైనా ఒక మనకు ఒక పెళ్ళి కానీ ఒక ఫంక్షన్ కానీ ఉన్నప్పుడు మనం ఏం చేస్తుంటామంటే డబ్బు అంతా రెడీ చేసుకొని పందిర్లని లేకపోతే ఏదైనా ఏర్పాట్లని గ్రౌండ్లు అన్నింటినీ మొత్తం ఇచ్చేసుకొని అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసుకుంటాం. ఒక రెండు రోజుల ముందు ఏం చేస్తాం, అందరికి కార్డులు ఇస్తాం. కార్డులు ఏం చెప్తాం అంటే పెళ్లి కొడుకు డీటెయిల్స్, పెళ్లి కొడుకు అన్నీ వేస్తాం. అట్లాగే ఐదు సంవత్సరాలు మనం ఎన్నో పథకాలు ఇచ్చాం. మీరు ఆల్రెడీ ఒక ఇప్పుడు మొత్తం ఈ ఎలక్షన్లు గెలిపించే సోషల్ మీడియా ఒకటే, ప్రజలు కాదు, నాయకులు కాదు, ఎవరు కాదు. కేవలం జగన్మోహన్ మళ్ళీ అధికారం రావాలంటే సోషల్ మీడియా ఒకటే పనిచేస్తుంది. ఎందుకంటే మన రాష్ట్రంలోని పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై మధ్యలో ఉన్న అందరూ కూడా ఈ విజయాన్ని మార్చగలరు.
కేవలం మన యొక్క జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే అమ్మఒడి అంటే తల్లికి మాత్రమే అన్ని పథకాలు ఇచ్చాడు. కానీ పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో వయసు వయసులకు మాత్రం సో చేతిలో మొబైల్ ఉంది, సోషల్ మీడియా యాప్లు ఉన్నాయి. వీటితో ఏం చేస్తున్నారంటే నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. ఆ కామెంట్స్ని తిప్పికొట్టేది మీరు ఒకలే, కేవలం వాలంటీర్లే. అది ఎట్లాగంటే ఈ మధ్యలో మీకు ఒక సచివాలయ గ్రూప్ కానీ, సర్పంచ్ గ్రూప్ కానీ, చోడవరం అన్ని ఏ ఏ గ్రూప్ చూసారో మూడు మెసేజ్లు సర్క్యులేట్ అవుతున్నాయి. ఒకటి యూట్యూబ్లో ఒక అతను ఒక అమ్మాయి అడిగింది అనమాట, నువ్వు మీటింగ్ వచ్చావు కదా ఎందుకు డబ్బులు ఇచ్చాడు, మందు బిర్యానీ డబ్బులు ఇస్తే వచ్చావు కదా అంటే నాకు మందు బిర్యానీ ఇవ్వలేదు కానీ డబ్బులు ఇచ్చారని అని చెప్పింది అనమాట. డబ్బులు ఎందుకు ఇచ్చారంటే ఏం చెప్పింది అప్పుడు, మా పిల్ల మా అమ్మవాడు వచ్చాడు వినండి, అమ్మవాడు వచ్చింది, విద్యాదీవెన వచ్చింది, చేయూత అన్ని పథకాలు డబ్బులు ఇచ్చాడు, అందుకే మీటింగ్ వచ్చని చెప్పింది. అంటే డబ్బులన్నీ కూడా వచ్చాయి కాబట్టి మీటింగ్ వచ్చారన్నమాట. ఏ డబ్బులు వచ్చాయి? ఆ రోజు మందు బిర్యానీ కాదు, ఈ ఐదు సంవత్సరాలు కూడా మాకు వచ్చే పథకాలన్నీ డబ్బులు ఇచ్చడం వల్ల నేను మీటింగ్ వచ్చని చెప్పింది. అదొక సాక్ష్యం అది. అంటే జగన్ ప్రభుత్వం అనేది ఆ రోజు డబ్బులు ఇవ్వడం కాదు, throughout four years five years కూడా డబ్బులు ఇస్తూ వస్తుంది. అందుకోసం మనం మీటింగ్కి వెళ్తున్నాం. ఇది గుర్తించి ప్రతి ఒక్క మెసేజ్ మీరు ప్రతి గ్రూప్లో మెసేజ్ ట్రోల్ చేస్తూ ఉండాలి. తర్వాత ఇప్పుడు మీరు అనొచ్చు రాజధాని లేకుండా పరిపాలన ఎలా సాగిందని అనొచ్చు. ముఖ్యంగా మీ వాలంటీర్లు ఏంటంటే ఈ వయసులో ఫేస్బుక్ ఒక్కొక్కటికి మూడు అకౌంట్లు నాలుగు అకౌంట్లు ఉండాలి, వాట్సాప్ అకౌంట్లు ఎక్కువ ఉండాలి. ఒక్కొక్క గ్రూప్లో రెండు వేల మందికి దాకా యాడ్ చేసుకొని కూడా మెసేజ్ అనేది ఏ మెసేజ్ పెట్టాలనుకున్నారు, ఇక్కడ నుంచి మనం మనం ఏం చేస్తాం ఏం చేయబోతాం అన్ని కూడా కూడా మెసేజ్ కొడుతూ ఉండాలి. ఈ రకంగా మీరు ఎప్పుడైతే మీరు సోషల్ మీడియాలో దచ్చున్నారో ఆటోమేటిక్గా ఈ యాంటీ కామెంట్స్ అందరూ కూడా నోరు మూసుకుంటారు. అది ఎట్లాగంటే రాజధాని లేకుండా ఈ పథకాలన్నీ జరుగుతున్నాయి. కేవలం రాజధాని ఉంటే కానీ ఏం జరగలేదు కదా, ప్రతి పథకం కూడా రాజధాని లేకుండా జరిగాయి. ఇక్కడ ఏం రాజధాని, నెగిటివ్ రాజధాని, తర్వాత మన స్టీల్ ప్లాంట్ అని ఏ వేస్తూ ఉంటుంటాయి, వాటన్ని కౌంట్ ఇస్తూ ఉండాలి. స్టీల్ ప్లాంట్ విషయం అంత కాదు, అది ఎవరిది కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలి, అది మనం నెట్టుతారు. అవన్నీ మీరు రెడీ చేసుకోవాలి. వెపన్స్ అంటే ఏంటి, అది మన దగ్గర మీరు రండి కౌంట్ పద్దెనిమిది సమాధానం ఉండాలి. టీ కొట్లు ఇడ్లీ కొట్లు కూర్చున్నాడు మేము మాట మీరే మాట్లాడాలి, మేము కాదు. మేము చెప్తే ఎవరు వినరు. ఎందువల్ల మీ దగ్గరికి మంది అంటే యాభై ఇంటూ నాలుగు రెండు వందల మంది మీ దగ్గర సమాధానం చెప్పాలి, మీరు భయపడతారు. ఆ రెండు వందల మంది ఒక్కటి కూడా మీటింగ్ వెళ్ళకుండా చేయాలి మీరు టీడీపీ మీటింగ్ ఇది. ఎందుకు మేము చూస్తే అలా అయిపోవాలి. కానీ మీ ఒకప్పుడు మనం చూస్తే మీటింగ్ అయిపోయింది ఎందుకు అయిపోకుండా మా దగ్గర పవర్ ఉండేది, మా దగ్గర లేదు, మీ దగ్గర ఉంది. కాబట్టి మేము ఇలా ఎదురు కూర్చున్నారంటే ఏదో టీడీపీ మీటింగ్ అవుతుంది ఎదురు కూర్చున్నాం అనుకోండి, మేము చూసి వెళ్ళకూడదు అక్కడికి. ఇది మళ్ళీ ఎలా మేము కళ్ళుతో భయపెట్టవసరం లేదు, సింపుల్గా ఉంటే మీరు ఎవరు మీటింగ్ వెళ్ళరు. ఈ ఈ రోజు చూసినట్టయితే కనుక ప్రతి మీటింగ్లో లక్ష మంది మీటింగ్ జగన్ మీటింగ్ వస్తారు సిద్ధం సభకి. కానీ మనం వడ్డాలు బిర్యానీ ఒక్క జనం అసలు లేరు లేరు అక్కడ. ఇవన్నీ కూడా మనం రకంగా చెప్పాలంటే మనం జనాలు తీసిపోతూ ఉండాలి. మెయిన్ ఉద్దేశం అంటే నేను చెప్పేది ఏంటంటే యూత్గా చెప్తానంటే పద్దెనిమిది ముప్పై సంవత్సరాల మధ్యలో మీరు ఆకట్టుకుంటే నూట డెబ్బై నూట డెబ్బై సీట్లు వచ్చేస్తాయి. మాకు నెలకు మూడు క్లోజ్ చేయలేదు. కానీ మీకేంటంటే నెలకు పురస్కారాలు, అవార్డులు, నెల శాలరీలు, పేపర్ బిల్లులు, మళ్ళీ ఒక పెంచాడు, అన్నీ చేస్తున్నాడు. దానికి తగ్గ ఫలితం మీరు ఇస్తారని, తర్వాత మీ శాలరీ మరి మన జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పదివేలు చేస్తున్న మాట ఇచ్చాడు కాబట్టి దయచేసి మీరు మీతో పాటు మనం కలిసిపోయి నాయకులు కలిసిపోయి బాగా పనిచేస్తారని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను.
ఎంపీ మన కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు, మండల పరిషత్ అధ్యక్షులు రాజు గారికి, ఈ గ్రామ ఎంపీ శేష్ గారికి, కుర్తి గ్రామ సర్పంచ్ గణేష్ గారికి, ఇంకా మన మండల పరిషత్ ఎండిఓ గారికి, ఈఓ గారికి, ఏఓ గారికి, ముఖ్యంగా సన్మాన గ్రహీతలైనటువంటి మీ వాలంటీర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరు వాలంటీర్లు కాదు, మీకు ఇంకో పేరుంది, మీకు మీకు తెలుసో తెలియదు మీకు చెప్పండి ఎవరన్నా. ఇప్పుడు నిత్యం జగన్మోహన్ రెడ్డి మాట్లాడి వస్తుంది అది
రథసారథులు.
జన సైన్యం, జగనన్న సైన్యం, జగనన్న సైన్యం. వాలంటీర్లు ఎవరంటే జగనన్న సైన్యం. సైన్యాన్ని తయారు చేసుకున్నాడు జగనన్న. మీకు తెలియదే కాదు, మాకంటే మీరు అందరూ ఎక్కువ చదువుకున్నారే. నేను ప్రత్యేకంగా ఇది చేయండి, అది చేయండి, ఇది చేయండి అని మీకు చెప్పవసరం లేదు. కొంచెం నా వాయిస్ కొంచెం వినపడ కొంచెం నెమ్మదిగా కొంచెం ఆలోచించండి. ఇప్పుడు మీరు చేసే పని పెన్షన్ దరఖాస్తు పెట్టడం కానీ, అమ్మఒడి దరఖాస్తు పెట్టడం కానీ, చేయూత దరఖాస్తులు కానీ, ఆసరా దరఖాస్తులు కానీ, ఏ దరఖాస్తు అయినా సరే మా ద్వారా వెళ్ళింది. సర్పంచో ఆ నాయకుడు ఆ పార్టీ నాయకత్వం ఎవరు వహిస్తే అలా గ్రామం నుంచి. ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి ఏ ఉద్దేశంతో ఏ సర్వే చేసుకోడో ప్రత్యేకంగా ఈ వాలంటీర్ వ్యవస్థని ఏర్పాటు చేసి పూర్తిగా బాధ్యత పూర్తి బాధ్యత మీకు అప్పచెప్పింది. మమ్మల్ని అందరూ మీరు కూర్చోండి, మీరు పెద్దలు అయిపోయారు, మీరు నాయకులు అయిపోయారు కాబట్టి మీకు సేవ, మీ సేవ ప్రజలకు అవసరం లేదు. సేవ వాలంటీర్లు చేస్తారు, సేవ వాలంటీర్లు కాబట్టి సేవ చేస్తారు ప్రజలకి. అన్ని రకాల అన్ని రకాల సంక్షేమ కార్యక్రమం కూడా వాలంటీర్ ద్వారా చేస్తాను. వాలంటీర్ ముఖ్యం అని మీకు బాధ్యత అప్పచెప్పి మనిషి ఒక్కొక్కరికి యాభై అరవై ఇల్లు అప్పచెప్పి వాటి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మీ ద్వారా చేస్తాను. మీ భవిష్యత్తు జగనన్న, జగనన్న భవిష్యత్తు మీ మీద ఉంది. మీ భవిష్యత్తు జగనన్న ఉంది. అంటేనే అతను వస్తేనే మీకు రాబోయే రోజుల్లో నా ప్రెసిడెంట్ అన్నట్టు శాలరీస్ పెరగడం, ఇంకా ఏదో ఏదో కార్యక్రమం చేయడం జరుగుతుంది. కానీ ముందు అది చేయాలంటే జగనన్న భవిష్యత్తు మీ మీద ఆధారపడి ఉంది. మిమ్మల్ని నమ్ముకుంటున్నాడు. ఏ మీటింగ్లో చెప్పినా సరే నా వాలంటీర్, నాది జగనన్న సైన్యం, నా సైన్యం, నా సైన్యం అని మీటింగులు ప్రతి మీటింగులో కూడా మరి మీ గురించి ఆలోచన చేస్తాను నేను. ఇప్పుడు సపోజ్ ఒకటి చెప్తాను, ఆలోచించండి. మీకు ఇంకా మీ అందరినీ కూడా ఇంకా వర్క్ బాగా చేయాలనేసి, కార్యక్రమాలు శ్రద్ధగా చేయాలనేసి మీలో మళ్ళీ పోటీ పెట్టి ఇలాగా పథకాలు మీకు వా మీకు అందిస్తే అందరూ ఒక గంటలో పంచి పెన్షన్ అరగంట పంచేసి ఇది మీ ఇక్కడ మేము చెప్పవలసిన లేదు కదా. మీరు గంటలో పంచని, అరగంటలు పంచని, పది నిమిషాలు పంచని, మీ పంచిన వెంటనే అక్కడికి వెళ్ళిపోతుంది. నువ్వు ఎంతమందికి ఇచ్చినావు, ఏటో ఇచ్చినావు, ఎంతకి ఇచ్చినావు, అక్కడికి వెళ్ళిపోతుంది. మీ పని అంతా అక్కడ తెలిసిపోతుంది. దానివల్ల కదా మీకు ఈ ఈ ఇతరుల వజ్రాలు ఇవన్నీ ఇచ్చింది. ఇక్కడ మేము చెప్పలేదు, మా నాయకులు చెప్పలేదు, మా ఎమ్మెల్యే చెప్పలేదు మీకు ఈ వజ్రాలు ఇచ్చే ఇదేవ్వండి అదేవ్వండి ఇదేవ్వండి. మీ ఫలితాన్ని చూసి అక్కడ మీకు మీ బొమ్మలు అంటే అక్కడ మీకు డిసైడ్ చేశారు కాబట్టి ఇది కాకుండా ఎవరు కూడా కించపరచకుండా మరి ఆ సేవామిత్ర సేవామిత్ర ఆ సేవ మాత్రం కాకుండా మిగతా వాళ్ళు కూడా వాలంటీర్లు కూడా మరి ఏదో పారితోషికం ఇస్తూ మిమ్మల్ని ప్రతి సంవత్సరం ఎంకరేజ్ చేస్తారు. ఎంకరేజ్ చేసి మిమ్మల్ని ప్రజల్లో గ్రామంలోని మిమ్మల్ని గుర్తింపు కోసం మిమ్మల్ని పెద్దగా మిమ్మల్ని ప్రతి పంచాయతీలో సాల్వ్ ఇచ్చి సన్మానం చేసి వాళ్ళ పథకాలు పథకాలు ఇవ్వండి, వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వండి అని ఆదేశం జారీ చేశారు. ఒక సీఎం ఒక వాలంటీర్ గురించి ఇంత శ్రమ తీసుకుంటున్నాడంటే మరి దాన్ని మన దాన్ని మనం ఆ రుణం ఎలా ఏ విధంగా తీర్చుకోవాలి ఆలోచన చేయాలి. మనం ఏం చేస్తాం, పాలేరు మీ మంచి చూస్తూ మిమ్మల్ని ఎప్పుడైతే పైకి తీసుకెళ్ళాలని ఆలోచన చేస్తూ మీ చేత మరి ప్రజలకు సేవ చేయడం చిన్న పని కాదు, అందరికీ అది అవ్వదు. ఇప్పుడు మీరు సేవ చేస్తారు, కనీసం ఎవరు చూస్తారు, పక్క మన పక్కన ప్రజలు చూస్తారు. నీతి నిజాయితీగా సేవ చేస్తే ఎప్పుడు కూడా వారికి ముందు ఏది కూడా ఎదురు లేకుండా పైకి వెళ్ళడానికి అవకాశం వస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా మీరు ఎలక్షన్ చేయండి, ఓట్లు వేయించండి అని మీకు చెప్పవలసిన లేదు. జగనన్న మిమ్మల్ని ఏ విధంగా ఆదరించి అభిమానిస్తాడో మీరు కష్టపడి రాబోయే రోజుల్లో మరి అన్ని కార్యక్రమాలు కూడా మాకంటే ఎక్కువ అన్నీ తెలుసు కాబట్టి ఇచ్చేదంటే ఒక రైతు భరోసా మీరే పెడతారు, మరి అన్నం అమ్మఒడి కార్యక్రమం మీరే చే మీ ద్వారా అన్నీ అభివృద్ధి వెళ్తాయి. ఆ ఇరవై అరవై ఇంట్లో ఎవరికి వెళ్తుంది, లేదా ఎదురులో ఎవరికి వచ్చింది మీరు చెప్పగలరు. అప్లికేషన్ మీరు ఇస్తారు కాబట్టి నిజం మీ ద్వారా వాళ్ళకి అన్నీ వెళ్తున్నాయి. ఆ చేత మీరు ఎంతమందికి మీరు సేవ చేస్తున్నారో ఆ సేవ చేసేందరూ కూడా మీరు ఒప్పించి మెప్పించి జగనన్న రీతి నడవ రీతిలో జగన్ వెనకాల నడిచి రీతిలో మీరు చేయాలని, మీరు కష్టపడి పనిచేయాలనేసి మీరు రాబోయే రోజుల్లో అంటే ఇప్పుడే అభిమానించి మీరు జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేలాగా మీ అందరూ కష్టపడి చేయాలని కోరుకుంటూ ఇప్పుడు.
ఎంపీడీ గారికి ఈరోజు మీకు ఇంత మంచి రోజని మనం అందరం ఆనందిస్తున్నాం. ఎందుకంటే ఒక సర్పంచ్ చేసిన ఒక జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇప్పుడు కూడా సాలువా పంపించి సన్మానం చేయలేదు. అంత సేవ చేసిన ఒక ఒక పంచాయతీ నుండి ఈరోజు మీకు అదృష్టం కలిసిందంటే ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ధన్యవాదాలు తెలుపుకో తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక లీడర్లుగా మమ్మల్ని చూశారు, ఒక కార్యకర్తలుగా, ఒక సైనికుల్లాగా, ఒక వాలంటీర్ చూస్తున్నారు. ఇవాళ ఒక సర్పంచి, ఒక ఎంపీటీసీ, మండల నాయకులు అంటే ఎంతో, ఒక వాలంటీర్ అంటే నా నా సైనికులని అక్కడ గుర్తించిన జగన్మోహన్ రెడ్డి గారికి మరి మీరందరూ ఎలా బహుమతులు ఇస్తారనేది తెలీదు. మేము అప్పుడు ఒక కార్యకర్తలుగా పనిచేస్తూ మన నియోజకవర్గంలో ఇరవై ఎనిమిది వేల ఓట్లు మెజార్టీ తెచ్చాం. ఈరోజు ఈ ఎంత మెజార్టీ తెచ్చినా సరే మమ్మల్ని ఎవరిని కూడా గుర్తించకుండా ఒక వాలంటీర్లే గుర్తించుకొని మీ మీద నమ్మకంతో ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న వైజాగ్ మీటింగ్లో కూడా మీరు అందరూ ఆలో చెప్పే ఉంటారు, ఒక జగను ఫ్యానే అన్నాడు కాబట్టి ఇక ఉన్న వాళ్ళు వాళ్ళు కనిపించరు. జగన్ ఎందుకన్నాడంటే ఒక వాలంటీర్లు నమ్మకంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి అలా మాట్లాడుతున్నాడు. అందుచేత మీ అంటే ఈ ఒక యాభై కుటుంబాలు ఉన్నారు ఒక్కొక్క వాలంటీర్కి. అక్కడ ఈ కుటుంబం ఎవరో వీళ్ళు మనకు ఓటేస్తారో వెయ్యరా అంటే నిజంగా వేయలేని కుటుంబం దగ్గర ఉన్నారనుకో, అక్కడ అంటే ఉంటారు నా పెద్దలు అంటే మగవాళ్ళు ఉంటారు మూర్ఖుల్లాగా, వాళ్ళు వదిలేసి అక్కడ ఉన్న ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి బాబు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏటేటి అందజేశారో తెలిసాను కొంచెం గుర్తు చేస్తే ఆ అందులో ఒక ఓటు ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తు పడుతుంది. ఎందుకంటే ఆ రోజు మీరు చేసిన సేవ ఒక సర్పంచ్ అంటే ఎన్నారా ఒక ఊళ్ళో మూడు వేల జనం ఉన్నారనుకో, ఒక సర్పంచ్ ఒకటి మీద ఆధారపడారు. ఒక సర్పంచ్ అనేది ఈవేళ గుర్తులేని విధానం తెచ్చి ఈవేళ గుర్తించి గుర్తులో తెచ్చిన జగన్మోహన్ రెడ్డి మరి మీరు గుర్తించుకొని ఈ మనకి ఇంచుమించు నలభై రోజుల్లో నోటిఫికేషన్ ఎలక్షన్ వచ్చింది. మీరు కష్టపడితే ఖచ్చితంగా రెండు నెలలే, రెండు నెలలు కష్టపడితే ఐదు సంవత్సరాలు మీరు డబుల్ ఐదు వేలు అవ్వచ్చు. ఇప్పుడు ఐదు వేలు ఇస్తున్నైతే పదివేలు చేస్తారు, పదివేలు చేస్తారని ఆల్రెడీగా మేనిఫెస్టోలో పెట్టేశారు కాబట్టి పదివేలు చేస్తూ మిమ్మల్ని ఏదో విధంగా ఇప్పుడు సచివాలయం స్టాఫ్ అంటే ఇన్నాళ్ళు పెద్ద ఏదైతే సచివాలయం ఏం చేసేవారు ఆయన అంటే సచివాలయం స్టాఫ్ అంటే సింపుల్గా చేసే ఫస్ట్ స్టార్టింగ్లో పదిహేను వేలు ఇరవై తొమ్మిది వేలు చేశాడు. ఇరవై తొమ్మిది వేలు చేసి పర్మనెంట్ ఎప్పుడైతే అయిందో ఈవేళ ఎవరైనా సరే ఇంకా ఏ స్టేజ్లోకి వెళ్ళిపోయినారో తెలుసుకోవాలి. అలా మిమ్మల్ని కూడా మమ్మల్ని ఒక లీడర్ లాగే తయారు చేశారు మిమ్మల్ని. అందుచేత రేపు రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు గిఫ్ట్గా ఇవ్వాలంటే మన ధర్మశ్రీ గారిని ఎమ్మెల్యేగా గెలిపించే బాధ్యత మన నియోజకవర్గం వాలంటీర్లు అనేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మరి ఇప్పటి వరకు వచ్చినటువంటి ప్రముఖులు అయితే మాటలు విన్నాము. అయితే ఇక్కడ ఎవరైతే ఈ యొక్క మూడు కేటగిరీలకు గాను అవార్డు గ్రహీతలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రశంస పత్రంతో పాటు శాలువాలు వేసి సన్మానిస్తున్నటువంటి పెద్దలందరినీ కూడా మనం స్క్రీన్ పైన చూసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు వాలంటీర్లు ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉన్నటువంటి వాలంటీర్స్కి మరి ఒక పెద్దపీట వేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాగే సేవారత్న, సేవామిత్ర, సేవా వజ్రగా మరి వాళ్ళు చేసినటువంటి కృషికి గాను ఈ యొక్క కేటగిరీలో ఎంపిక చేసి వాళ్ళు చేసే సేవగాను ఈ యొక్క ప్రధాన బహుమతులు అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క కార్యక్రమానికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా తరలి రావడం జరిగింది. వాలంటీర్స్ అందరూ కూడా తరలి రావడం జరిగింది. అదంతా కూడా ఇక్కడ మనం విజువల్స్లో చూసుకోవచ్చు.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర పలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన. కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్.
చూశారు కదండి మరి ఈరోజు తట్టబందలో జరిగినటువంటి వాలంటీర్ సన్మాన సభ కార్యక్రమం. మరి వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం.